వీరబాబు గారిని వచ్చి రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీలో మణి అలాగే కోన సత్యనారాయణ గారు చదివిన మీరు వేసుకున్న అందరూ ఈ పక్క వచ్చేయండి. కోన శంకర సత్యనారాయణ గారు, కోన గంగాధర్ గారు, వీర వెంకటరమణ గారు, చప్పట్లు కొట్టండి అమ్మ గట్టిగా అందరూ. మొగడ సత్యనారాయణ గారు, వాకాడ రాజేష్ గారు, వాకాడ రాజేష్ గారు, నాగేశ్వరరావు గారు, మన్యాల నాగేశ్వరరావు గారు, బొమ్మ తీసుకున్న అందరూ దయచేసి ఈ పక్క వచ్చేయండి. గణేష్ గారు, చరణ్ ఇది చరణ్, కోన అశోక్ గారు, కోన లోకేష్, లోకేష్ గారు రండి గారు, కోన మణికంఠ గారు, కోన సాయి గారు, కోన మణికంఠ గారు, వాకాడ లక్ష్మీనారాయణ గారు రెడీగా ఉన్నారా? వెంకన్న గారు, మొగడ చక్రధర్ గారు, బొత్తాని వెంకన్న గారు, లోవ సురేష్ గారు, గింజాల సాయి కుమార్, లోకేష్ గారు, సర్వశుద్ధి దుర్గారావు గారు, బొత్తాని అయ్యప్ప గారు. సుమారు 50 మందికి కోన వీరబాబు గారి ఆధ్వర్యంలో మరి కండువాలు జాయిన్ చేసుకోవడం జరిగింది. వారందరికీ కృష్ణారెడ్డి గారి చేతుల మీద జాయిన్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతూ మీరందరూ కూడా ఇదే ఉత్తేజంతో అభ్యర్థి రామకృష్ణారెడ్డి గారి గెలుపుకి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి వెంకటరమణ గారు
తెలుగుదేశం పార్టీ నాయకత్వం తెలుగుదేశం పార్టీ నాయకత్వం రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఆలగోవింద్ గారి నాయకత్వం. ఆలగోవింద్ గారి నాయకత్వం. ఆలగోవింద్ గారి నాయకత్వం.